Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది నేచురల్గా మనకు లభిస్తుంది. అదే బిళ్ళగన్నేరు. దీనినే ఇంగ్లీష్లో అయితే వింకా పెరివింకల్ అని, అదే అస్సాం బెంగాల్లో అయితే ఈ బిళ్ళగన్నేరు మొక్కని నయనతార, హిందీలో అయితే సదాబహార్, సదాపులి అని, అదే మలయాళంలో అయితే శవం నారి అని, తమిళంలో అయితే నిత్య కళ్యాణి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ బిళ్ళగన్నేరు మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే కాతారాంతస్ రోజస్. ఈ బిళ్ళగన్నేరు మొక్క మనకు ఎక్కువగా కెన్యా, ఉగండా, టాంజానియా దేశాల్లో సహసిద్ధంగా పెరుగుతుంది. అయితే టాంజానియా దేశంలోని చాలా జిల్లాల్లో ఈ మొక్కని అలంకార మొక్కగా సాగు చేస్తున్నారు. ఈ మొక్క ఎక్కువగా ఎక్కడ లభిస్తుందంటే మన చుట్టూ ఉండే పొడి నేలల్లోనూ, బహిరంగ ప్రదేశాల వద్ద, అలాగే రహదారుల ప్రక్కన, తీర ప్రాంతాల వద్ద, ఇసుక నేలల వద్ద మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ మొక్క పొదలుగా ఉండి సుమారుగా ముప్పై నుండి వంద వంద సెంటీమీటర్లు ఎత్తులో మాత్రమే పెరుగుతుంది. అయితే దీని పువ్వులు అనేవి ఆకుల్లో నుండి మాత్రమే వస్తాయి. ఈ పువ్వులు తెలుపు, గులాబీ, వంకాయ రంగుల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మన దేశంలో అయితే ఈ బిళ్ళగన్నేరు మొక్క ఎక్కువగా అస్సాం, బీహార్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బిళ్ళగన్నేరు మొక్క చూడ్డానికి చాలా చిన్న మొక్కలా మనకు కనిపించినప్పటికీ దీని నుండి మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అవి ఏంటంటే ఈ మొక్క ఆకులను, పువ్వులను మధుమేహ నివారణకు, అదేవిధంగా అధిక రక్తపోటును నియంత్రించడానికి మరియు చర్మ సంబంధిత వ్యాధుల నివారణకు కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ బిళ్ళగన్నేరు మొక్క ఆకులు రసంతో పాటు దీని వేర్లను ఎండబెట్టి పొడిగా ముందు తయారు చేసుకోవాలి. ఈ పొడిని టీ మాదిరిగా డికాషన్లా కాచి రోజు త్రాగుతుంటే క్యాన్సర్ అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే దీనిలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల వృద్ధిని తగ్గిస్తుందని అందుకే క్యాన్సర్ తగ్గుముఖం పడుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే ఈ బిళ్ళగన్నేరు మొక్క ఆకులను బాగా కడిగి రసం తీసుకొని ఉదయం పరగడుపున ఓ టీ స్పూన్ మోతాదులో త్రాగుతూ ఉంటే అధిక రక్తపోటు అనేది అదుపులో ఉండడం జరుగుతుంది. అలాగే మనకి దెబ్బ తగిలి గాయాలు ఏర్పడినా, పుండులు పుట్టినా ఆ ప్లేస్లో ఈ ఆకులను నలిపి పేస్ట్లా చేసి అప్లై చేస్తే వెంటనే అవి తగ్గుముఖం పడడం జరుగుతుంది. అలాగే ఇలా రోజుకి రెండు మూడు సార్లు చేస్తూ ఉంటే ఈ సమస్య నుండి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ పేస్ట్ అనేది యాంటీసెప్టిక్ క్రిమిలా ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మన శరీరంపై ఏర్పడిన మొటిమలు, మచ్చలు పోవాలంటే ఈ ఆకులను ఎండబెట్టి పొడి చేసి ఆ పొడికి కాస్త వేపాకు పొడి, తర్వాత పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని పేస్ట్లా తయారు చేసుకొని ముఖానికి పెట్టాలి. ఇలా తరచుగా చేస్తూ ఉంటే ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు అనేవి వేగంగా పోయి ముఖం కాంతివంతంగా మరియు మృదువుగా తయారవుతుంది. అలాగే పురుగులు, కీటకాలు మనకు ఎప్పుడైనా కుట్టినా ఆ కుట్టిన చోట దద్దుర్లు, దురద పెడుతుంటే అక్కడ ఈ బిళ్ళగన్నేరు ఆకుల రసంను అప్లై చేస్తే వెంటనే ఈ సమస్య నుంచి ఉపశమనం మనకు లభిస్తుంది. నొప్పి, మంట, వాపులు కూడా తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా నోటి నుంచి మనకు రక్తం కారుతున్నా, లేకపోతే నోట్లో పుండ్లు వచ్చినా ఈ బిళ్ళగన్నేరు మొక్క యొక్క పూలు మొగ్గల రసాన్ని మరియు దానిమ్మ పువ్వు మొగ్గల రసాన్ని విడివిడిగా తీసి ఆ రసాన్ని కలిపి రాస్తూ ఉంటే నోట్లో రక్తం కారడం తగ్గి నోటి పుండ్లు కూడా తగ్గడం జరుగుతుంది. అయితే ఈ రోజుల్లో ఎవరిని చూసినా టెన్షన్, ఒత్తిడితో మానసిక ఆందోళనకు ఎక్కువగా గురవుతున్నారు. అలాంటి వారు మానసిక ఒత్తిడి, ఆందోళనతో డిప్రెషన్లో ఉండి నిద్రకు పట్టకపోతే ఈ మొక్క ఆకుల రసాన్ని రోజు తీసుకుంటూ ఉంటే మానసిక ఒత్తిడి అనేది తగ్గి నిద్ర బాగా పడుతుంది. అదేవిధంగా ఈ బిళ్ళగన్నేరు పువ్వుల రేకులను ఓ గుప్పుడు తీసుకొని రెండు గ్లాసుల నీటిలో వేడి చేసి ఆ తర్వాత వడపోసి అర స్పూన్ మిరియాల పొడి వీటికి యాడ్ చేసి త్రాగుతూ ఉంటే బ్రెస్ట్ క్యాన్సర్, షుగర్ వ్యాధి అనేవి దరిచేరవు.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మేము ఈ మొక్కని మా పెరట్లో మా మేడ మీద చిన్న వేస్ట్గా పోయిన డ్రమ్ములో పెంచడం జరుగుతుంది. ఈ విధంగా దీని నుండి కొన్ని ప్రయోజనాలు మేము పొందుతున్నాం. అదేవిధంగా మీరు కూడా చేసి ఈ ప్రకృతి నుండి మొక్కల నుండి ప్రయోజనం పొందండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్కల్ని మీరు చూసున్నా, మీ పెరట్లో ఉన్నా, మీరు ప్రయోజనం పొందినా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.